నుంచి కూడా మీ అందరికీ నా అభినందనలు. Thank you very much. మీరు ఇక్కడ దాకా రావడం, I'm so grateful to you all. Thank you. First మన ప్రాజెక్ట్ లాంచ్ చేసుకుంటున్నాం. It's a pre launching offer. Offer అనకూడదు, సారీ, మళ్ళీ ప్రీ లాంచింగ్ అంటే ఈ మధ్యకాలంలో చాలా గొడవలు అవుతున్నాయి. సో మనం చూస్తూనే ఉన్నాం. ఈ ప్రాజెక్ట్ని మనం 150 ఏకర్స్లో నేచర్ వ్యాలీ అనేటువంటి దాన్ని లాంచ్ చేసుకోవడానికి మనందరూ ఇక్కడ కలిసాం. ఆల్మోస్ట్ ఆల్ దగ్గర దగ్గర 800 నుంచి 1000 మంది కలుస్తున్నాం అంటే నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఎవరండి మార్కెట్ లేదు, మార్కెట్ లేదు, మార్కెట్ లేదు అంటారు, నాకు అర్థం కావట్లేదు. ఇవాళ మన మార్కెటింగ్ మిత్రులందరూ ఎంత బాగా ఎన్ని ఎన్ని సేల్స్ క్లోజ్ చేశారో ఇంకాసేపు అయిన తర్వాత ఆఖరిలో మన చైర్మన్ గారు చెప్తారు మనకి. సో ఇక్కడ మీ అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ వెనకాల కూర్చున్నటువంటి మిత్రులందరూ ప్లీజ్, ఈ ప్రాజెక్ట్ లాంచ్ చేసుకుంటాం అనేది ఇవాళ ప్రీ లాంచింగ్గా పెట్టుకున్నాం మన మార్కెటింగ్ మిత్రులందరితోనూ. సో ఇక్కడ అందరూ చాలా పెద్ద పెద్ద లీడర్స్ ఉన్నారు. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళ పేరు ఇక్కడ మనం తీసుకునే పొజిషన్ లేము, because సమయం లేదు. ఇక్కడ ఆల్రెడీ లేట్ అయిపోయాం మనం. నాకు తెలిసి కొంచెం ఆకలి కూడా అవుతుంటుంది అందరికీ. ఒక్క జస్ట్ కొంచెం సేపు మీరు ఓపికగా మా అందరి మాటలు వినండి. డెఫినెట్గా ఇది it's going to be very big event అనమాట. ఈ ప్రీ లాంచింగ్లో మనం ఇవాళ 3000 రూపాయలు అనేటువంటిది ఒక గజం పెట్టుకుని ఇవాళ మార్కెటింగ్ మిత్రులు ఉన్నారు, కస్టమర్లు కూడా ఉన్నారు. ఎందుకు చెప్తున్నాం అంటే అండి, ఒక 1 మంత్ తర్వాత ఒక లాంచింగ్ అనేటువంటి పెడుతున్నాం, అప్పటికి ఒక ప్రైస్ పెరుగుతుంది. ఈ ప్రైస్ లోపల ఎవరు అయినా సరే మన ప్రాజెక్ట్లో ఈ బుకింగ్స్ ఏమన్నట్టు చేసుకోండి. డెఫినెట్గా ఆ తర్వాత ఒక 1000 రూపాయలు డిఫరెన్స్ ఉంటుంది. సో మన మార్కెటింగ్ మిత్రులందరూ ఇది గుర్తుపెట్టుకోండి. సెకండ్, ఈ ప్రాజెక్ట్లో మన డెవలప్మెంట్స్ని ఆల్రెడీ చూశారు. ఇప్పటివరకు ఈ ఏరియాలో జరుగుతున్నటువంటి ఏ ప్రాజెక్ట్స్ అయినా సరే, నారాయణ ఖేడ్ అంటే చుట్టుపక్కల దగ్గర దగ్గర 15 కిలోమీటర్లు మొదలుపెట్టి 40 కిలోమీటర్ల దాకా ప్రాజెక్ట్స్ ఉన్నాయి. మన project only 3 kilometers away from Narayankhed. So దాని కొరకే ఇక్కడ మనం ప్రతి ఒక్క road 20 feet 30 feet roads separate చేసి మనం ఆ రోడ్స్ని ఈ అసోసియేషన్కి రిజిస్ట్రేషన్ చేసి రేపు మార్నింగ్ ఈ మున్సిపల్ పరిధి నుంచి కొంచెం ఎటువంటి అవకాశం అయినా సరే నారాయణ ఖేడ్ ఇంకా జరుపుకుంటూ వస్తే మనదే ఫస్ట్ రెసిడెన్షియల్ ప్రాజెక్ట్ అవుతుంది. It's going to be mega residential project అవుతుంది రేపు మార్నింగ్. సో దాని కొరకు దీన్ని ప్రతి ఒక్క కస్టమర్ కూడా ఎల్ఆర్ఎస్ కట్టుకుని అటువంటి ప్రక్రియలు ఉన్నాయి, అవి కూడా చెప్తారు మీకు మన బాలకృష్ణరాజు గారు. సో అలా కూడా మనం టర్న్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ మన కంపెనీ చైర్మన్ గారు నుండి ఇంతమంది డైరెక్టర్ల నుండి ప్రతి ఒక్కరికి చాలా అనుభవం ఉంది. ఇక్కడ పెద్ద పెద్ద మార్కెటింగ్ లీడర్స్ అందరూ మన ముందున్నారు. సో వీళ్ళందరికీ మీ అందరికీ నేను కొత్తగా చెప్పేదేం లేదు, మార్కెటింగ్ గురించి కొత్తగా నేర్పేదేం లేదు, మీకు అందరికీ తెలిసిందే. నేను దీని మీద పెద్ద స్పీచ్ ఇచ్చేది ఏం లేదు. బట్ ఒక్కటి మాత్రం చెప్తాను మీకు, ఒక చిన్న పాయింట్ మీద మాత్రం డిస్కస్ చేద్దాం. ఇక్కడ మనం ఇక్కడ అడ్వైజర్ అనేటువంటి ఒక మన హైరార్కీలో ఒక అడ్వైజర్ అనేటువంటి ఒక పోస్ట్ ఉంది. అది మనం అంతకుముందు ఏజెంట్ అనేవాళ్ళు చాలామంది, మనం అడ్వైజర్ అంటున్నాం. మనం ఈ అడ్వైజర్ గురించి రెండు నిమిషాలు మాట్లాడుకుందామండి. అడ్వైజర్ అనేటువంటిది చాలా పెద్ద జాబ్. అది మనకు తెలియకుండా నేను అడ్వైజర్ని, నేను మేనేజింగ్ డైరెక్టర్ని కాదు, I'm advisor. Even రాజా గారు అడ్వైజర్. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు ఒక డైరెక్టర్ హైరార్కీ పెట్టుకున్నాను తప్పితే మనందరం అడ్వైజర్స్, మనందరం సేల్స్ మ్యాన్. ప్రతి ఒక్కళ్ళు ఈ ప్రాజెక్ట్ని చాలా చక్కగా డిజైన్ చేసి ఒక ఆన్ టైంలో మనం ఈ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయడానికి మనందరం ఇక్కడ కూర్చున్నాం అంటే we all are advisors. But అడ్వైజర్స్గా మనకు కావాల్సింది ఏంటంటే నాలెడ్జ్ కావాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉన్న నాలెడ్జే, ఇప్పటివరకు చాలా నాలెడ్జ్ ఉంది, ఆ నాలెడ్జ్ని వాడుతున్నాం, దాని ప్రకారమే మనం బిజినెస్ చేస్తున్నాం. నేనేమంటా అంటే ఇప్పుడు కొత్త కొత్తగా వచ్చే అడ్వైజర్స్ ప్రతి ఒక్కరికి కూడా నాలెడ్జ్ పెంచుకోవాలి ఇక్కడ. సో ఆ నాలెడ్జ్కి సంబంధించి మన సంస్థలో ఒక ట్రైనింగ్ క్లాసెస్ కూడా పెట్టాము. సో మార్కెటింగ్ లీడర్స్ అందరూ ఉన్నారు ఇక్కడ, బిజినెస్ అసోసియేట్స్ ఉన్నారు. ప్రతి ఒక్కరికి నేను నా రిక్వెస్ట్ ఏంటంటే కొత్తగా
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.